ఒకరేమో మాజీ ఎమ్మెల్సీ, పైగా మంత్రి భర్త, మరొకరేమో ఈమధ్యే అధికార పార్టీలో చేరిన ఎమ్మెల్సీ. వారిద్దరి మధ్య వార్ ఓరుగల్లు పాలిటిక్స్లో సెగలు రేపుతోంది. మంత్రి భర్త నేరుగా ఆ ఎమ్మెల్సీని హెచ్చరించడం హాట్ టాపిక్గా మారింది. వరంగల్ తూర్పు కాంగ్రెస్లోంది ఈ సీన్. మంత్రి కొండా సురేఖ భర్త కొండా మురళి సొంత పార్టీకి చెందిన ఎమ్మెల్సీ బస్వరాజు సారయ్యకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇవ్వటం వరంగల్ కాంగ్రెస్లో కలకలం రేపుతోంది. గ్రూప్ పాలిటిక్స్కు వరంగల్ కాంగ్రెస్ పెట్టింది పేరు. నేతల మధ్య ఆధిపత్య పోరు అగ్గిరాజేస్తూనే ఉంటుంది. తాజాగా రెండు వర్గాల మధ్య నెలకొన్న పోరు వరంగల్ పట్టణంలో పట్టుకోసం పాకులాగా ప్రచారం సాగుతోంది. గురువారం పోచమ్మ మైదాన్లో వెలుగు చూసిన ఘటనే ఇందుకు నిదర్శనం. రోడ్లకు ఇరువైపులా వ్యాపారాలు నిర్వహిస్తున్న 11 మంది స్ట్రీట్ వెండర్స్పై WGMC అధికారులు కొరడా ఝులిపించారు. డబ్బా దుకాణాలు కూల్చేశారు. ఈ క్రమంలో డబ్బా దుకాణాల బాధితులను మంత్రి భర్త కొండా మురళి పరామర్శించారు. కూల్చివేతల వెనక ఎమ్మెల్సీ బసవరాజు సారయ్య హస్తం ఉందంటూ ఆరోపించారు. బసవరాజు సారయ్యకు దమ్ముంటే రాజీనామా చేసి మళ్లీ గెలవాలని సవాల్ విసిరారు. ఇలాంటి పనులు మానుకోకపోతే సీన్ వేరేలా ఉంటుందని హెచ్చరించారు.
ఈ నియోజకవర్గంలో కొండా సురేఖ గారు మంత్రిగా ఉన్నారు. మరి అలాంటి పరిస్థితుల్లో బీద వాళ్ళకి ఎక్కడ కూడా అన్యాయం జరగద్దని నిజంగా కూడా మెయిన్ రోడ్డు మీద కూడా లేవు, ఇవి పక్క సందులో ఉన్నాయి. మరొక బీసీ నాయకుడు అయ్యుండి కూడా మరి ఇలా కులగొట్టించుడు కరెక్టే కాదు. మరి ఆయన కరెక్ట్ ఉంటేది ఉంటే 4 పోషబోగులు ఇంకెక్కువ కట్టించి ఆయన పక్క పెట్టుకోమనండి, నేను కట్టిస్తున్నా కదా అలాగే కట్టియానండి. నువ్వు వేరే పార్టీ నుంచి వచ్చినావు, ఆ పార్టీకి రాజీనామా చేయాలి.
అయితే ఈ ఆధిపత్య పోరుకు ప్రధాన కారణం కొండా దంపతుల ప్రమేయం లేకుండా బసవరాజు సారయ్య అధికార పార్టీలో చేరటమే అని తెలుస్తోంది. వరంగల్ తూర్పు నుంచి గెలిచిన కొండా సురేఖ మంత్రయ్యారు. ఈ నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో పట్టు సాధించారు. కానీ ఆ తర్వాత వీరికి సంబంధం లేకుండానే కాంగ్రెస్ పార్టీలోకి చేరికలు పెరిగిపోయాయి. నగర మేయర్ గుండు సుధారాణి, ఎమ్మెల్సీ బసవరాజు సారయ్య కొండా దంపతుల ప్రమేయం లేకుండానే అధికార పార్టీలో చేరారు. నేరుగా పార్టీ అధిష్టానంతో టచ్లో ఉన్నారు. ఇప్పటికే తూర్పు కాంగ్రెస్ పంచాయతీ పలు దఫాలుగా కాంగ్రెస్ పార్టీలోని పెద్దల దృష్టికి చేరింది. కొండా మురళీ వ్యవహారంపై సీఎం రేవంత్ రెడ్డికి మరోసారి ఫిర్యాదు చేయాలనే ఆలోచనలో బసవరాజు సారయ్య ఉన్నారు. ఈ క్రమంలోనే తాజాగా రాజుకుంటున్న ఆధిపత్య పోరు ఎటు నుంచి ఎటు దారితీస్తుందోననే చర్చ రాజకీయ వర్గాల్లో సాగుతోంది. నేతల మధ్య ఆధిపత్య పోరు నేపథ్యంలో ద్వితీయ శ్రేణి నాయకులు నలిగిపోతున్నారు. ఈ ఆధిపత్య పోరుకు పార్టీ అధిష్టానం ఎలాంటి విరుగుడిస్తుందో వేచి చూడాలి మరి.